Praise the Lord. ఈరోజు మనం యేసుక్రీస్తు ప్రభువారు శిలువపై పలికిన మూడో మాటను ధ్యానించుకుందాం. యోహాను సువార్త 19వ అధ్యాయం 26-27 వచనములు. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలుచుండుట చూచి, అమ్మా, ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తరువాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను. ప్రియ దేవుని సంగమా, యేసుక్రీస్తు పలికిన ఈ మూడవ మాట తన తల్లియగు మరియా మరియు తన ప్రియ శిష్యుడైన యోహాను పట్ల చూపిన ప్రేమను, బాధ్యతను మరియు సంరక్షణను స్పష్టంగా తెలియచేస్తుంది. యేసు ప్రభు శిలువపై అనుభవిస్తున్న వేదనను, శ్రమను చూసి ఆయన తల్లియగు మరియ రోదించసాగింది. ఆమెకు తెలుసు యేసు దేవుని సంకల్పాన్ని నెరవేరుస్తున్న సమయం ఇది. కానీ తన కుమారుడు శరీరము రక్తంలో తడిసి ముద్దగా మారిన స్థితిని చూసి ఆమె హృదయము తట్టుకోలేకపోయింది. అయితే యేసు తల్లడిల్లుతున్న తన తల్లిని చూసి శిలువపై తాను అనుభవిస్తున్న వేదనను మరచి ఆమె భవిష్యత్తును, భద్రతను ఆలోచించి, అమ్మా, ఇదిగో నీ కుమారుడు అని యోహాను చేతికి ఆమెను అప్పగిస్తూ యోహాను వైపు చూస్తూ, ఇదిగో నీ తల్లి అని అతనితో చెప్పెను. ఇట్లు యేసు తన తల్లిని ఒంటరిగా విడిచిపెట్టక తన బాధ్యతను యోహానుకు అప్పచెప్పెను. ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏమిటంటే, యేసుకు అనేక మంది శిష్యులు ఉన్నప్పటికీ తాను ప్రేమించిన శిష్యుడు యోహాను మాత్రమే. ఎందుకంటే యోహాను బాధ్యత కలిగిన శిష్యునిగా విధేయతను చూపిన వాడుగా ఉండెను. చివరి వరకు యేసును విడవక నమ్మకంగా వెంబడించెను. తిమోతికి రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 8వ వచనంలో ఇలా చెప్పబడింది: ఎవడైనను స్వకీయులను, విశేషంగా తన ఇంటి వారిని సంరక్షింపకపోయిన ఎడల వాడు విశ్వాస త్యాగం చేసిన వాడై అవిశ్వాసి కన్నా చెడ్డవాడై ఉండును. ఈ వాక్యం ద్వారా కుటుంబ సభ్యుల పట్ల బాధ్యతను చూపడం ఎంత ముఖ్యమో తెలియబడుచున్నది. ఓ నిరుపేద కుటుంబంలో ఓ తల్లి తన కొడుకును బాగా చదివించి పెంచి పెద్ద చేసింది. ఆ కొడుకు ప్రయోజకుడై ఒక మంచి ఉద్యోగం చేస్తున్నాడు. అతని నమ్మకత్వము, చక్కని పనితీరును చూసి అతని కంపెనీ యజమానుడు అతన్ని విదేశాలకు పంపాలనుకుంటాడు. ఆ కొడుకు తన ముందు ఉన్న మంచి భవిష్యత్తును ఊహించుకొని సంతోషిస్తాడు. కానీ వృద్ధురాలైన తన తల్లిని గురించి ఆలోచించి తన చక్కటి భవిష్యత్తును వద్దనుకుంటాడు. ఎందుకంటే ఆ కొడుకు తన తల్లిని ఎంతగానో ప్రేమించాడు. ఆ తల్లి పట్ల తన బాధ్యతను దగ్గరుండి నెరవేర్చాలనుకుంటాడు. ప్రేమ అనేది ఒక భావోద్వేగము కాదు, అది బాధ్యతను మోయగల శక్తి. నిజమైన ప్రేమకు ప్రతీక బాధ్యతగా వ్యవహరించడమే. ప్రేమ మనసులో మాత్రమే కాదు, చేతల్లోనూ కనిపించాలి. ప్రియ దేవుని బిడ్డ, యేసయ్య పలికిన ఈ మూడో మాట మీతో మాట్లాడినట్లయితే మీకు ఒక ప్రశ్న: మీరు నిజంగా మీ కుటుంబం పట్ల బాధ్యతను, ప్రేమను కలిగి ఉన్నారా?
అయితే కలిసి ప్రార్థన చేద్దాం. యేసయ్యా, నీవు శిలువపై ఎంతో వేదన అనుభవిస్తూ కూడా తల్లియగు మరియ సంరక్షణను మీ ప్రియ శిష్యునికి అప్పగించి మీ బాధ్యతను ప్రేమతో నెరవేర్చారు. ప్రభువా, మేము కూడా మా కుటుంబ సభ్యుల పట్ల, మనుషుల పట్ల బాధ్యతగా నడుచుకున్నట్లు మాకు జ్ఞానమును దయచేయండి. అలాంటి ప్రేమను మేము కూడా చూపగలుట మాకు నేర్పించండి. ప్రేమ అనేది మాటల్లో కాదు, క్రియల్లో కనబరచుటకు సహాయము చేయండి. మా స్వార్థాన్ని విడిచిపెట్టి మీ ప్రేమను చూపించే సాధనములుగా మమ్మల్ని మార్చుమని యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.